ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో సుందరకాండంలో ఉన్నాము. ఈరోజు సుందరకాండలో 21వ సర్గ నుండి 30వ సర్గ వరకు ఉండే సారాంశాన్ని చూద్దాము. అశోకవనానికి ఉదయమే రావణుడు వచ్చి సీతమ్మ తల్లిని రకరకాలుగా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆవిడ ఎంతో దుఃఖంతో ప్రత్యక్షంగా రావణుడితో మాట్లాడడం ఇష్టం లేక ఒక గడ్డి పరకను మధ్యలో ఉంచి మాట్లాడుతోంది. అయితే ఆవిడ కంఠం వణుకుతోందట. ఎన్నో విధాలుగా చెప్తుందన్నమాట, నీవు చేస్తున్న పని చాలా తప్పు పని, నీవు ఘోరమైన తప్పు చేశావు, నీవు జీవించి ఉండాలన్నా తర్వాత నీవు రాజ్యాన్ని పరిపాలించాలన్నా శ్రీరాముని యొక్క శరణు కోరుకు, నిన్ను అతను క్షమించి విడిచిపెడతాడు. ఎందుకంటే ఆయన శరణు కోరిన వారిని రక్షిస్తాడు అనే కీర్తి కలవాడు. ఈ విధంగా ఆయన శరణు వేడి నన్ను శ్రీరామునికి అప్పగించు, నేను చెప్పిన మాటను నీవు వినకపోతే నీవు మరణించడం తప్పదు. ఇంద్రుని యొక్క వజ్రాయుధం కంటే శ్రీరాముని యొక్క ధనుస్సుకు చాలా శక్తి ఉంది. రామలక్ష్మణులు ఈ లంకా నగరాన్ని నాశనం చేయగలరు. ఇక్కడ ఉండే రాక్షసులందరూ కూడా మరణిస్తారు. రాముడు జనస్థానంలోని రాక్షసులందరినీ కూడా ఒక్కడే చంపివేశాడు. నీవు చేతకాని వానిలాగా ఒక స్త్రీనైన నన్ను శ్రీరాముడు లేని సమయం చూసి నన్ను తీసుకుని వచ్చావు. ఇది అతి నీచమైన పని. రామలక్ష్మణులు ఇద్దరు వస్తే వాళ్ళ పరాక్రమం ముందు నీవు మాత్రం నిలబడలేవు. నీ కుల నాశనం ఇంకా దగ్గర పడింది. శ్రీరాముని యొక్క బాణాల నుండి నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి రకరకాలుగా ఆవిడ హితబోధ చేస్తుంది. అయితే రావణుడు అంటాడనమాట, నాకు నీ పైన కోపం రావటం లేదు, నేను ఒక 2 నెలలు నీకు గడువిస్తున్నాను, ఆ గడువు లోపల నీవు అంగీకరించకపోతే మాత్రం నేను చంపి నీ మాంసాన్ని నేను ఉదయం ఆహారంగా తీసుకుంటాను అని చెప్తున్నాడు.
ఈ మాటలు అంటూ ఉంటే ఆకాశంలో దేవ గంధర్వ స్త్రీలందరూ కూడా దుఃఖిస్తున్నారట. ఆవిడ సీతాదేవి ఇలా అంటుందన్నమాట, నిన్ను ఇటువంటి పాపపు పనులు చేయొద్దని చెప్పడానికి ఎవరు ఉన్నట్లు లేరు. నీ కళ్ళు అంధత్వంతో మూసుకొని పోయాయి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. ఈ విధమైన పాపపు మాటలు నీవు అన్నందుకు నీవు రామబాణం నుండి తప్పించుకోలేవు అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. ఈ సీతాదేవి మాట్లాడినటువంటి పరుషమైన ఈ మాటలన్నీ కూడా అతను విన్నాడు. చాలా కోపం వస్తుంది. ఏ విధమైనటువంటి ధనం లేనటువంటి బికారి అయినటువంటి శ్రీరాముణ్ణి తలపై పెట్టుకుని నువ్వు పూజిస్తున్నావు, నీకు వివేకం నశించింది అని చెప్పి ఇంకా అతనికి సహనం కోల్పోయి చుట్టుపక్కల ఉన్నటువంటి రాక్షస స్త్రీలతో చెప్తాడనమాట. మీరు కేవలం ఈ సీతకు కాపలా ఉంటే సరిపోదు, సామదాన భేద దండోపాయాలన్నీ కూడా ఉపయోగించి ఈ సీత యొక్క మనసు మార్చాలి, మీరు అతి త్వరలో ఈ పని చేయాలి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఇలా చెప్పి అతను తిరిగి వెళ్ళిపోతాడు. ఇప్పుడు రాక్షస స్త్రీలు ఏం చేస్తారంటే రకరకాలుగా సీతాదేవికి ఇంకా చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు అంటారు, నీవు అంతఃపురంలో ఉన్నటువంటి ఇటువంటి రాజభోగాలన్నింటినీ కూడా నీవు కాదంటున్నావు, నీవు మానవ స్త్రీవని చెప్పి మానవుడికే భార్యగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? మేమందరూ కూడా మనుషుల కన్నా తక్కువ వాళ్ళమని, హీనమైన వాళ్ళమని నీకు చులకనగా ఉన్నట్లుంది. అటువంటి ఆలోచనలన్నీ కట్టిపెట్టు, శ్రీరాముణ్ణి పూర్తిగా మర్చిపో. అతను దరిద్రుడు, రాజ్యభ్రష్టుడు, అసమర్థుడు, అసలు అతను జీవించి ఉన్నాడో లేదో కూడా తెలియదు. ఇక్కడ ముల్లోకాలను జయించినటువంటి రావణునికి నువ్వు భార్య అయ్యేందుకు అంగీకరించు, లేకపోతే నిన్ను చంపి మేమందరం కూడా సమానంగా పంచుకొని తింటాము అని చెప్తారనమాట. అప్పుడు సీతమ్మ తల్లి అంటుంది, మీరన్నీ కూడా ఇటువంటి అసభ్యకరమైన మాటలు మీరు మాట్లాడుతున్నారు. మీరు నన్ను చంపి తిన్నా సరే నేను మీ మాటలు మాత్రం వినను. దీనుడైనప్పటికీ రాజ్యభ్రష్టుడైనప్పటికీ నా భర్త రాముడే నాకు దైవము, నేను రాముణ్ణి అనుసరించి జీవిస్తాను అని చెప్పి ఆవిడ చెప్తుంది. ఇదంతా కూడా హనుమంతుడు ఆ శింశుపా వృక్షంపై నుండి చూస్తున్నాడు. ఈ రాక్షస స్త్రీలు సీతమ్మ తల్లికి నాలుగు వైపుల నుండి చుట్టి ఉన్నారు. ఒక్కొక్క రాక్షస స్త్రీ వచ్చి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నది. ఆ తర్వాత ఈవిడ ఇంక అసలు మనసు మార్చుకోకపోవడంతో వీళ్ళు అంటారనమాట, రండి మనం ఈవిడని చంపి తినేద్దాం, చక్కగా తిని మద్యం తాగి ఆనందంగా నాట్యం చేద్దాం అని చెప్పి వాళ్ళు రకరకాలుగా వాళ్ళు వచ్చి పాపం బాధ పెడుతూ ఉంటే సీతాదేవి చాలా భయంతో ఆవిడ విలపిస్తూ ఉంది గట్టిగా. ఆవిడ మాటలన్నీ కూడా భయభ్రాంతురాల్ని చేశాయి. అప్పుడే అసలు రావణుడు వచ్చి పరుషంగా మాట్లాడి వెళ్ళాడు, అప్పటికే వణికిపోతూ ఉంది. తర్వాత వీళ్ళ మధ్య చిక్కుకుపోయి ఆవిడ అయ్యో రామ, లక్ష్మణ, కౌసల్య, సుమిత్ర అంటూ విలపిస్తూ ఉందట. ఇంత కుమిలిపోతున్నాను, నాకెందుకు మరణం రావట్లేదు అని చెప్పి ఆవిడ బాధపడుతుంది. నేను ఎన్నో పూర్వజన్మలో పాపం చేసుకుంటాను, అందువలనే ఈ జన్మలో ఈ భయంకరమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. మరణించి ఈ దుఃఖాన్ని నుండి ముక్తి పొందాలని ఉన్న ఈ రాక్షస స్త్రీలందరూ నాకు కాపలా కాస్తూ ఉన్నారు. ఆ కోరిక కూడా తీరేటట్లు లేదు. ఈ మరణించే స్వేచ్ఛ కూడా నేను కోల్పోయాను. అసలు ఈ మానవ జన్మే దుఃఖదాయకం అని ఆవిడ చాలా పాపం విలపిస్తూ ఉంది. అటు ఇటు నేలపై పడి దొర్లుతూ విలపిస్తూ ఉందట. ఆవిడ ఈ రాక్షస స్త్రీలను ఉద్దేశించి, మీరు నన్ను కోసుకుని తిన్నా సరే, లేకపోతే ముక్కలుగా నరికినా సరే, మండే నిప్పుల్లో పడేసినా నేను మాత్రం మీ మాటను ఆలకించను. మీరు ఎంతసేపు ఎన్ని విధాల భయపెట్టినా ఏమీ ప్రయోజనం లేదు. నా శ్రీరాముడు బుద్ధిశాలి, జాలి కలవాడు, చక్కటి చరిత్ర కలవాడు. నా దురదృష్టం వల్ల ఆయన నా జాడను తెలుసుకోలేకుండా ఉన్నాడు. ఆ రోజు జనస్థానంలో ఒంటరిగా 14,000 మంది రాక్షసుల్ని హతమార్చాడు. మీరందరూ కూడా నా పట్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. మీకు ఇంకా రోజులు దగ్గర పడ్డాయని నా మనసు చెప్తోంది. ఈ కొద్ది రోజుల్లోనే ఈ లంక అంతా కూడా కాంతిహీనమైపోతుంది. రాక్షసాధముడైనటువంటి రావణుడు చంపబడతాడు. ఈ లంకా నగరం అంతా కూడా ఒక అనాథ అయిపోతుంది. శ్రీరాముడు ఎక్కడ ఉన్నాడో కదా, ఆయనకు నా జాడ తెలియకుండా ఉంది. ఒకవేళ రావణుడు తన యొక్క కపటత్వం ద్వారా శ్రీరామ లక్ష్మణులు ఇద్దరినీ కూడా చంపించి ఉంటాడా ఏమిటి? అయితే ఇక ఎన్ని విధాలు ఆలోచించినా నాకు మృత్యువు మాత్రమే ఇంకా పరిష్కారం అనిపిస్తుంది. నేను ఎలాగైనా సరే ప్రాణత్యాగం చేయాలని ఆవిడ అనుకుంటుంది. ఈ విధంగా సీత యొక్క మాటలు, ఆవిడ యొక్క భావం అంతా కూడా గమనించినటువంటి రాక్షస స్త్రీలందరూ కూడా కోపంతో ఊగిపోతున్నారు. నిన్ను ఎంత మాత్రం ఉపేక్షించకూడదు, నిన్ను చంపి ఇక్కడే నీ మాంసాన్ని తింటామంటూ సీతను బెదిరించడం మొదలుపెట్టారు. అప్పుడు అటువంటి సమయంలో త్రిజట అనేటువంటి రాక్షస స్త్రీ అప్పుడే నిద్రలేచింది. ఆవిడ కోపంతో అంటుందన్నమాట మిగిలిన రాక్షస స్త్రీలతో, మీరు తినాల్సింది సీత మాంసం కాదు, మీ మాంసాన్ని మీరే తినబోతున్నారు. నేను ఇప్పుడే ఒక స్వప్నాన్ని చూశాను. ఉదయమే వచ్చే కలలన్నీ కూడా నిజమవుతాయంటారు. నేను ఆ కలలో సీత భర్త అయినటువంటి రాముడు రావణుని చంపినట్లుగా చూశాను. ఆ స్వప్నం చూస్తున్నంతసేపు కూడా నాకు ఎంతో భయం కలిగింది అని చెప్తూ ఉంటే వీళ్ళందరూ మిగిలిన రాక్షస స్త్రీలందరూ కూడా ఆవిడ చుట్టూ చేరి ఏంటి ఆ స్వప్నం ఏంటి ఏంటి అని అడుగుతారనమాట. అడిగితే ఆవిడ వివరంగా చెప్తుంది. ఏనుగు దంతాలతో చేసిన పల్లకి ఒకదాన్ని 1000 హంసలు మోస్తున్నాయి. అందులో రాముడు వచ్చాడు. చక్కగా తెల్లని పూలమాలలు వస్త్రాలు ధరించి ఉన్నాడు. అతడితో పాటు పల్లకిలో లక్ష్మణుడు కూడా ఉన్నాడు. సీతాదేవి తెల్లటి పట్టు వస్త్రాన్ని ధరించి ఉంది. సూర్యుడితో కాంతి కలిసిపోయినట్లుగా సీతాదేవి రాముడితో కలిసిపోయింది. తెల్లటి వస్త్రాలతోనూ పూలదండలతోనూ ప్రకాశిస్తున్న రామలక్ష్మణులు సీతాదేవి వద్దకు వెళ్ళారు. అక్కడ సీతాదేవి కూడా పైకి అక్కడ ఏనుగు పైకి ఎక్కింది. వెంటనే ఆమె తన భర్త ఒడిలో నుంచి లేచి నిలబడి సూర్యచంద్రులను పట్టుకోవడం నేను చూశాను. తరువాత ఈ సీతతో పాటు రామలక్ష్మణుని ఎక్కించుకుని ఒక ఆ దివ్య గజం ఏదైతే ఉందో, అంటే ఆ ఏనుగు లంకా పట్టణంపై ఆకాశంలో ఎగరడం నేను చూశాను. తరువాత రాముడు సీతను ఎక్కించుకుని ఇక్కడికి వచ్చాడు. సీతారామ లక్ష్మణులు పుష్పక విమానానికి ఉత్తర దిక్కుగా వెళ్ళారు. అప్పుడు రాముడు శ్రీ మహావిష్ణువా అన్నట్లు నేను కలలో చూశాను. రావణుడేమో ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు, నూనెతో తడిచిపోయి ఉన్నాడు, మద్యాన్ని పూర్తిగా తాగి పుష్పక విమానంలో నుండి కిందకు పడ్డాడు. అప్పుడు అతడి తల అంతా చాలా బోడిగా అనిపించింది, నల్లటి గుడ్డ చుట్టుకొని ఉన్నాడు. ఒక స్త్రీ అతన్ని లాక్కుపోతూ ఉంది. లాక్కుపోతూ ఉంటే అతను ఈ రావణుడు ఒంటి నిండా రక్తచందనం పూసుకొని నూనె తాగుతున్నాడు. పిచ్చివాడిలాగా నాట్యం చేస్తూ తర్వాత గాడిదలు కట్టిన రథంలో వెళ్ళాడు. కొంతసేపటికి రథాన్ని దిగి ఒక గాడిదనెక్కి వేగంగా దక్షిణ దిక్కుగా పోవడం నేను స్వప్నంలో చూశాను. ఈ వేగానికి భయపడినటువంటి రావణుడు ఆ గాడిద పై నుండి తలకిందులుగా పడిపోయాడు. మళ్ళీ లేచి కూర్చున్నాడు. ఈ విధంగా ఒక రావణుడికి ఇంకా అపశకునం జరుగుతుంది అన్నట్లుగా ఆవిడ ఆ కలనంతా కూడా వివరించి చెప్తుందనమాట. అని చెప్తుంది, మీరందరూ కూడా దూరంగా వెళ్ళిపోండి, లేకపోతే మీరు కూడా నాశనం అయిపోతారు, రాముడు మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాడు. ఇంకా జరిగింది ఏదో జరిగింది, ఈ సీతాదేవికి నమస్కరించండి, అనుగ్రహించమని ప్రార్థించండి, ఆమె మహాసాధ్వి, మనల్ని తప్పకుండా రక్షిస్తుంది. నాళ్ళు కూడా ఇలా కష్టాలు అనుభవించింది, ఇకపై ఈమె సర్వ భోగాలు కూడా అనుభవించగలిగిందని నేను అనుకుంటున్నాను. ఎందువలనంటే రావణుని యొక్క వినాశనము, రాముని యొక్క విజయము త్వరలోనే అవుతుంది అని అనిపిస్తోంది. అయితే సీతమ్మ తల్లి మాత్రం ఇంకా కలత పడుతూనే ఉంది. ఇంకా రావణుడు పెట్టిన గడువు దగ్గర పడడంతో ఆవిడలో భయం పెరిగిపోయింది. ఈ రాక్షస స్త్రీల యొక్క మాటలు కూడా ఆవిడ మనసును కలిచివేస్తున్నాయి. పాపం ఆవిడ విలపిస్తూ ఉన్నది. దాహంతో గొంతెండిపోతుంది. అనుకుంటుంది, ఎలా నేను చనిపోవాలి, ఎలాగ నేను ప్రాణత్యాగం చేయాలి, ఇక్కడ నేను ప్రాణత్యాగం చేయడానికి కూడా అవకాశం లేదు, నా జడ చాలా పొడవుగా ఉంది కాబట్టి నా కేశాలు దాంతో నేను మెడకు ఉరి పోసుకొని చనిపోవాలి అని అనుకుంటుంది ఆవిడ. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళీ రామలక్ష్మణుల గురించి ఆలోచించింది, తన వంశాన్ని గురించి ఆలోచించింది. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఆవిడకు చాలా మంచి శకునాలు కనిపించాయట. ఆ శకునాలన్నీ కూడా తన శోకాన్ని తొలగించేవిగా చాలా గొప్పగా ఉన్నాయట. ఈ విధంగా ఆవేదన పడుతున్నటువంటి సీతమ్మ తల్లికి కొన్ని మంచి శకునాలు కనిపించడంతో ఆవిడ కొంచెం మనసు కుదుట పడింది. ఈ మొత్తం ఈ సన్నివేశాన్ని అంతటినీ కూడా హనుమంతుడు చూస్తున్నాడు. సీతమ్మ తల్లి పడుతున్న ఆవేదన అంతా కూడా స్వయంగా విన్నాడు, చూశాడు. రాక్షస స్త్రీలు సీతాదేవిని అలాగ భయంతో భయపెట్టడం ఇదంతా కూడా ప్రత్యక్షంగా చూశాడు. అలాగే త్రిజట యొక్క స్వప్న వృత్తాంతం అంతా కూడా చాలా ఆసక్తిగా ఆయన విన్నాడు. ఈ సీతమ్మ తల్లిని నేను చూడగలిగాను, రామకార్యం సగం పూర్తయింది అని సంతోషించాడు. ఇక ఎలాగ దీనిని చాలా తెలివిగా మిగిలిన కార్యాన్ని పూర్తి చేయాలని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా తన గురించి అంతా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు నేను మరీ సూక్ష్మమైన వానర రూపంలో ఉన్నాను. ఇప్పుడు నేను అక్కడ అమ్మ దగ్గరికి వెళ్తే కనుక నేను సంస్కృతంలో మాట్లాడాలి. ఇప్పుడు నేను పోనీ ఈవిని చూసి నేను చూశానని చెప్పి వెనక్కి వెళ్ళిపోదామా అనుకుంటే అలాగా మళ్ళీ నువ్వు సీతతో ఏం మాట్లాడావు, సీత నాతో ఏం చెప్పమంది అని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు రాముడికి నేను ఏమని సమాధానం చెప్పాలి? కాబట్టి నేను సీతాదేవిని కలిసి మాట్లాడి రాముడికి ఏదైనా సందేశాన్ని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఆయన నిర్ణయించుకున్నాడు. అయితే నేను ఇప్పుడు ఇటువంటి వానర రూపంలో ఉండి సంస్కృతంలో మాట్లాడుతూ ఉంటే సీత నన్ను ఒక మాయావిగా అనుకోవచ్చు, ఆవిడ నన్ను నమ్మకపోవచ్చు, సందేహపడచ్చు. అలా కాకుండా వేరే భాషలో మాట్లాడితేనేమో ఆవిడకి అర్థం కాదు. కాబట్టి మానవ భాషలోనే మాట్లాడతాను. నా రూపం దానికి భిన్నమైన నా భాష చూసి సీత భయపడి అరవచ్చు. అప్పుడేమో ఈ రాక్షస స్త్రీలందరూ ఆయుధాలు పట్టుకొని నన్ను ముట్టడించవచ్చు. వాళ్ళందరూ కూడా నన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు.
వాళ్ళ తర్వాత ఇంకా నన్ను చూసి ఒక అనుమానం వస్తుంది, అనుమానం చెప్పి మళ్ళీ అందరికీ తెలిసిపోతుంది, నాతో యుద్ధానికి దిగుతారు వాళ్ళు, లేకపోతే నన్ను బంధించినా బంధించవచ్చు, లేదా సీతనే చంపవచ్చు. అలా చేస్తే మొత్తం ఈ కార్యం అంతా కూడా చెడిపోతుంది. వాళ్ళు ఏం చేసినా సరే సీతను కాపలా కాస్తున్న రాక్షసులను తప్పించుకుని ఈ సీతాన్వేషణకు రాగల సమర్థుడెవరూ కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నన్ను బంధించేశారంటే ఈ సీతా అన్వేషణ అనేది ఇంకెవరు కూడా వేరే వాళ్ళు చేయలేరు. ఇప్పుడు నేను వీళ్ళందరినీ జయించినప్పటికీ తిరిగి నేను మళ్ళీ ఈ సముద్రాన్ని దాటి వెళ్ళగలుగుతానో లేదో, ఈ జయాపజయాలు కూడా ఎవరు చెప్పలేము, నేనన్నా ఓడిపోవచ్చు కదా. అందువల్ల ఇటువంటి వాటిలో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను సీతతో మాట్లాడకుండా వెళ్తే ఆమె ప్రాణత్యాగం కూడా చేయవచ్చు. ఇవన్నీ ఇప్పటివరకు విన్నాను కదా, ఆవిడ ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉంది. అట్లా కాకుండా సీతతో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఈ వేరే రకంగా సమస్యలు వస్తాయి. ఈ తెలుగు తక్కువ వాడు దూతగా వెళ్తే చేతికి అందిన ఫలం కూడా అందకుండా పోతుంది. లాభ నష్టాలు అంచనా వేసుకున్న తర్వాత కూడా ఎవరికైతే వివేకం లేదో అటువంటి దూతల్ని నియమిస్తే ఆ పని విజయవంతం కాలేదు. ఇప్పుడు నేను ఏ విధంగా ప్రవర్తిస్తే కార్యం చెడిపోకుండా మంచి ఫలితాలను ఇస్తుందో నేను జాగ్రత్తగా ఆలోచన చేయాలి. లేకపోతే సముద్రాన్ని దాటి ఇంత కష్టపడి వచ్చినా నా కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. సీత నా మాటలు విని భయపడకుండా ఉండేందుకు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి. సీతాదేవి యొక్క మనస్సు పూర్తిగా శ్రీరామునిపైనే లగ్నమై ఉంది కాబట్టి రాముణ్ణి కీర్తిస్తూ నేను స్తుతివాక్యాలు పలుకుతూ ఉంటే ఆమెకు కొంచెం నమ్మకం కలగొచ్చు అని ఆయన నిర్ణయించుకుని ఏం చేస్తాడంటే చక్కటి మాటలతో శ్రీరాముని యొక్క గుణగానాల్ని ఆయన నెమ్మది నెమ్మదిగా చెప్పడం మొదలు పెడతాడట. దీనితో ఈ 30వ సర్గ సమాప్తమవుతుంది. ఈ 21 నుంచి 30 వరకు ఉన్న సారాంశాన్ని మనం ఇప్పుడు చూసాము. వచ్చే వారం మనం సీతాదేవి ఈ విధంగా సీతాదేవికి హనుమంతు రామకథను వినిపించడం దూరం నుండి అది మనం చూస్తాం వచ్చే వారం. ఈరోజు ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.